స్తోత్రం. పరిశుద్ధ దైవానికి స్తుతులు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దైవమానికి స్తోత్రం, పరిశుద్ధ దైవమానికి స్తోత్రం, పరిశుద్ధ దైవమానికి స్తుతులు. సర్వ సృష్టికర్తమైన తండ్రి నీకు స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవ తండ్రి, ఈ రాత్రికాల సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో నీ వాక్యాన్ని ధ్యానించడానికి తిరిగి నీ పాసంలో సమకూర్చినందుకై నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. పవిత్ర ఆత్మదేవ, నీ వాక్యం ప్రత్యక్షపరచండి. ఒక్కొక్క హృదయమనే పలక మీద వ్రాయబట్టుకు అయా విన్న వాక్యం ప్రకారం నీ బిడ్డలు జీవించినట్లుగా ఒక్కొక్క నాయకుపరచు. ఈ బైబిల్ స్టడీని ఆశీర్వదించుము, నీ నామం గొప్ప చేసుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరి రెండు మూడు వారాల తర్వాత తిరిగి ఈ రీతిగా కలుసుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, మన గాదు యొక్క మరి ఐదవ కుమారుడైనటువంటి ఏరి గురించి మాట్లాడుతూ వస్తున్నాం. ఏరి అనగా ప్రియులారా మరి మేలు కొలిపేవాడు, లేకుంటే హెచ్చరించేవాడు అని అర్థం అని మనం ఆల్రెడీ దీనికి ముందు నేర్చుకున్నాం. అనగా ఈ యొక్క ప్రియులారా, ఈ యొక్క రెండు అదా అర్థాలు కూడా ప్రవక్త యొక్క పరిచర్య కిందకి వస్తుంది. పరి పరిచర్య ప్రవక్త యొక్క పరిచర్యను చూపిస్తూ ఉంది. ప్రియమైన బిల్లారా, ఒక సంఘములో ప్రియమైన బిల్లారా, సంఘమైన సైన సమూహంలో ప్రవక్తల పరిచర్య నిత్యముగా అవసరమై ఉన్నది. ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలాంటి వారిని దేవుడు సంఘంలో లేవనెత్తాలి. ప్రవక్తల పరిచర్య సంఘంలో జరగవలసి ఉన్నది. అయితే ప్రియమైన బిల్లారా, మరి ప్రవక్త యొక్క అనుభవము ఎలాంటి అనుభవంలో నుండి మరి ఆ ఆ ప్రవర్తిస్తాడు, లేకుంటే ఆ ప్రవక్త యొక్క అనుభవం ఏంటిది అన్న విషయాన్ని మనం గత దినాల్లో నేర్చుకున్నాం. అదే కాకుండా ప్రవక్త నిత్యము కూడా ఆయన సన్నిధిలో ఉంటాడని కూడా మనం నేర్చుకున్నాం. ఆ విషయం కూడా మనం విపులంగా గత దినాల్లో నేర్చుకున్నాం. ఈ దినము మరి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ప్రవక్త చేయవలసిన ఇంకో పని గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఇందు నిమిత్తమై ప్రియమైన బిడ్డలారా, ఆ హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము, ప్రియమైన బిడ్డలారా, హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము, ఇందు నిమిత్తమై ప్రియమైన హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము, హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. ఒక మనుష్యు ఒక మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధముతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని, ఒకడు పశువుల మీద కాడిని తీసినట్టు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనం పెట్టి తిని. ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో ప్రియమైన బిడ్డలారా, ఒకడు పశువు మీద కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనం పెట్టి తిని.
ఒక ప్రవక్త దేవుని సన్నిధిలో ఉండి అతడు ఇతరుల యొక్క బరువును దించేవాడుగా ఉండాలి. అన్నమాట అర్థమవుతుందండి. ఒక ప్రవక్త యొక్క పరిచర్య ఏంటంటే దేవుని సన్నిధిలో నిలబడి, ప్రియులారా, ఇక్కడ ఏ రీతిగా అయితే వాక్యము రాయబడి ఉందో ఆ రీతిగా ఒకరి బరువును ప్రియులారా దించేవాడుగా ఉండాలి. దానినే మధ్యవర్తిత్వం అంటారు. దానినే మధ్యవర్తిత్వం అని అంటారండి. మధ్యవర్తిత్వం చేయటం అనగా ప్రియమైన బిల్లారా, ఇతరుల కొరకు దేవుని దగ్గర ఏం చేయడం ప్రియమైన బిల్లారా, వాదాడటం, లేక వారి పక్షమున దేవుని దగ్గర బతిమలాడటం, దీని మధ్యవర్తిత్వం అంటారు. ఇది ఒక ప్రవక్త చేయవలసిన పని, లేక ప్రియమైన పిల్లలు ఒక యాజకుడు కూడా చేయవలసిన పని. రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా యాజకుడు అన్న విషయాన్ని మర్చిపోకూడదు. విశ్వాసులమైనటువంటి వారైనప్పటికీ ఇతరుల కొరకు ఏం చేయాలి? దేవుని దగ్గర ప్రియులారా, దేవుని దగ్గర మన తోటి సహోదరి సహోదరుల పట్ల, అనగా ఎవరైతే పాపము చేసి దేవుని శిక్షకు పాత్రులుగా ఉన్నారో, అనగా నశించిపోతున్నటువంటి వారి పక్షమున ఏం చేయాలి? దేవుని సన్నిధిలో నిలబడవలసిన బాధ్యత ఉంది. అంటే విజ్ఞాపన చేయవలసిన బాధ్యత ఉంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఈ యొక్క దీని ఇంటర్సెషన్ అంటారు, లేక మధ్యవర్తిత్వం. అర్థమవుతుందండి? ఈ మధ్యవర్తిత్వానికి గ్రీక్ పదం నుంచి మనం అర్థం చూసుకున్నట్లయితే ప్రియమైన బిల్లారా, బరువును తగ్గించడం అని అర్థం. అర్థమవుతుందండి? ఏం చేయడము? బరువును తగ్గించడం. ఉదాహరణకి ఒక ఒక గాడిద కావచ్చు, లేక ఇతర జంతువు ఏదైనా కావచ్చు.
ఒక పది బస్తాల బరువు, అంటే ఒక వంద కేజీల బరువు మోసుకుంటూ వెళ్తుంది అనుకోండి. నువ్వు వెళ్ళి ఏం చేయడం, అందులో ఉన్న యాభై కేజీలు ఏం చేస్తావు, దింపి దానిని నువ్వు మోస్తావు. మనం అర్థమవుతుందండి? దీన్నే మధ్యవర్తిత్వం అంటారు. అర్థమవుతుందండి? ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఏ రీతిగా అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చి మానవులందరి యొక్క పాపాలను తన మీద వేసుకొని ఆయన తన సొంత రక్తాన్ని చిందించి మనందరి నిమిత్తమై పరలోకానికి వెళ్ళి ప్రియమైన బిల్లారా ఏం చేస్తున్నాడు? విజ్ఞాపనం చేస్తున్నాడు. అదే రీతిగా యాజకులమైన మనము, లేకుంటే దేవుని సన్నిధిలో నిలబడుతున్న మనము, ప్రియమైన బిల్లారా, దేవుని సన్నిధిలో నిలబడుతున్న నిలబ నిలబడుతున్న మనము కూడా ఆ రీతిగా విజ్ఞాపన చేయవలసిన బాధ్యత ఉన్నది. మధ్యవర్తిత్వం ప్రియులారా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంది. వింటున్నారండి? ఉదాహరణకి అబ్రహాము ఏం చేస్తున్నాడంటే, ఎప్పుడైతే లోతు నివసిస్తున్నటువంటి యొక్క స్థలం మీద దేవుని ఉగ్రత రాబోతుంది అని తెలపబడిందో అప్పుడే దేవుని సన్నిధిలో అతను నిలబడి ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేయటం ప్రారంభించాడు. అంటే బతిమలాడుతున్నాడు, అయ్యా యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఆపేస్తావా, లేకుంటే ఆ నాశనంలో పడకుండా ఆ యాభై మందిని తప్పిస్తావా అని అడుగుతున్నాడు. ఓ ఓకే అన్నాడు ప్రభు. మళ్ళీ తను తాను తగ్గించుకొని, అయ్యా అందులో పది మంది తక్కువైతే, కాబట్టి చూడండి ప్రియులారా, ఆ ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము, ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము ద్వారా అబ్రహాము దేవుని సన్నిధిలో నిలబడి దేవుని ఏం చేస్తున్నాడు? బతిమలాడుతున్నాడు. చూడండి, ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయములో ప్రియమైన బిల్లారా ఇరవై ఆరు నుంచి చదువుకుందాం. యెహోవా సొదొమ పట్టణములో యాభై మంది నీతిమంతులు నాకు కనబడినెల్లా వాని బట్టి ఆ స్థలమంతటిని కాయుదుననెను. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనైన నేను ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను. యాభై మంది నీతిమంతుల్లో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున పట్టణం నాశనము చేయ చేయుదువా అని మరలా అడిగాను. అందుకు అక్కడ అందుకు ఆయన అక్కడ నలభై ఐదుగురు నాకు కనబడినెల్లా నాశనము చేయననెను.
হ্যাঁ,
ఏ రీతిగా చూడండి, దేవుని దగ్గర ఆయన బతిమలాడుతున్నాడు బిల్లారా.
சரியப்பா. அன்னைக்கு ஒரு பிஸ்கட் கொடுக்கு.
ఏ రీతిగా దేవుని దగ్గర బతిమలాడుతున్నాడో బాగా అర్థం చేసుకోవాలి.
பிஸ்கட்.
తర్వాత ప్రియమైన
சரியப்பா பாஸ்டர்.
చూదా, ఎవరది? మీ మైక్స్ ఆఫ్ చేయండి, ఎందుకంటే తర్వాత ఈ రికార్డింగ్ చేసి తర్వాత మరి యూట్యూబ్లో కూడా పెట్టవలసి వస్తుంది, కాబట్టి బాగుండదు. కాబట్టి దయచేసి మీ మైక్స్లన్నీ ఆఫ్ చేసుకోండి. అవసరమైనప్పుడు వాక్యం చదవగలను మాత్రం ఆ టైంలో ఆన్ చేసుకొని వాక్యం చదవండి. కనీసం ఒకసారి ఆహా, సరే మంచిది, వినండి జాగ్రత్తగా. ఇరవై ఇంకా ఎవరిదో శబ్దం వస్తుంది. ఇరవై దేవా స్తోత్రమయ్యా స్తోత్రం. లెనోవా ఎవరిది? ఈ లెనోవాది. లెనోవా ఎవరండి? మంచి దేవుని మహిమ కలుగును గాక. మీ పేర్లు రాయండి. దేవుని నాకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిల్లారా, ఇక్కడ అబ్రహాము బతిమలాడుతున్నాడు. అర్థమవుతుందండి? ఏ పది మందిలో ఐదుగురు తక్కువైతే మరి ఆ పట్టణాన్ని కాపాడుతావా అంటున్నాడు. ఏ పది మందిలో ఐదుగురు తక్కువై నలభై ఐదు మంది అయినప్పటికీ ఆ పట్టణాన్ని నేను కాపాడుతాను అంటున్నాడండి. ఆ తర్వాత ప్రియులారా తిరిగి ప్రార్థిస్తున్నాడు, దేవుని దగ్గర అడుగుతున్నాడు. ముప్పైలో అతడు ప్రభు కోపం పడని ఎడల నేను మాట్లాడేదను, ఒకవేళ అక్కడ ముప్పది మంది కనబడిన కనబడుతురేమో అనినప్పుడు ఆయన అక్కడ ముప్పది మంది నాకు కనబడిన ఎడల నాశనము చేయను నేను. అందుకు అతడు, ఇదిగో ప్రభుతో మాట్లాడుటకు తెగించి తిని ఒకరు అక్కడ ఇరవై మంది కనబడుతురేమో అని నప్పుడు ఆయన ఆ ఇరవై మందిని బట్టి నాశనము చేయకుందునా అతడు ప్రభు కోపపడిన యెడల నేను ఇంకొక మారి మాట్లాడేదను, ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన పది మందిని బట్టి నాశనం చేయకుందును. యెహోవా అబ్రహాముతో మాటలు చాలించి వెళ్ళిపోయాను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాను. ఈ రీతిగా దేవుని సన్నిధిలో నిలబడి ప్రియమైన బిడ్డలారా ఏం చేస్తున్నాడు? అబ్రహాము దేవుని విజ్ఞాపన చేస్తున్నాడు. యాక్చువల్గా సొదొమ గొమొర్రాలో నివసిస్తున్న లోతు, లోతు విశ్వసించిన వ్యక్తే, నీతిమంతుడే. కానీ పచ్చదనాన్ని ప్రేమించి లోకాన్ని ప్రేమించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నాడు. ఆయన పేరుగాంచిన వ్యక్తిగా ఉన్నాడు ఆ పట్టణంలో. అయినప్పటికీ కూడా ఆ గ్రామం గురించి అంతా తెలుసు, అన్ని పద్ధతులు ఎరిగిన వాడు, లోక జ్ఞానం అంతా తెలుసు. ఎందుకంటే ఆ గ్రామంలో పెద్దరికం చలాయిస్తూ ఉన్నాడు, గౌని ఎదురు కూర్చున్న వ్యక్తిగా ఉన్నాడు. అంతా తెలిసినా కూడా ఆ సొదొమ గొమొర్రా మీదకి రాబోతున్న ఆపద గురించి అతనికి తెలియదండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినముడు ఎంతో మంది మనతో రక్షణ పొందినటువంటి వారు, మనతో పాటు వెంబడించి వెనకంజ వేసిన వారు, లేక లోకంలో కలిసి పోయినటువంటి వారు, విశ్వాసంలోని పేరు పేరు పెట్టుకొని ఎంతో మంది లోకంలో ధన సంపాదనలోనూ పేరు ప్రఖ్యాతి పొందిన వారికి కనబడుతున్నారు. అలాంటి వారు దేవుని కోపము, దేవుని ఉగ్రత వారి మీద రాబోతుంది. దేవుడు యేసయ్య రాక రాబోతుంది. ఉరి వచ్చినట్టుగా ప్రపంచం మీదకి, లోకం మీదకి రాబోతుంది ఉరి. ఆ విషయం తెలియక ఎంతో మంది నశించిపోతున్నారు. సంతోషం తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారు, లౌకికంగా జీవిస్తున్నారు. ఆత్మ సంబంధమైనటువంటి కార్యాల విషయంలో అశ్రద్ధగా ప్రియమైన పిల్లారా జీవిస్తున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. ఎప్పుడైతే వారి గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఆయన నిలబడుతున్నావో, నిత్యముగా వారి మీదికి రాబోతున్న కీడు నీకు తెలియపరచబడుతుంది. వారి మీదకి రాబోతున్న దేవుని శిక్ష నీకు తెలియపరచబడిపోతుంది. ప్రియమైన పిల్లారా, అలాంటప్పుడు నువ్వేం చేయాలి? దేవుని విజ్ఞాపన చేయవలసిన బాధ్యత ఉంది. మన బంధువులు, ప్రియుల రక్షణ కూడా ఏం చేయాలి? ప్రార్థించవలసిన వారమే ఉన్నాము, విజ్ఞాపన చేయవలసిన వారమే ఉన్నాము. ఇది ఎవరికి తెలుస్తుందంటే దేవుని సన్నిధిలో ఉండేటువంటి వారికే, లోకంలో వారికి కాదు కాదు. ఆల్రెడీ దేవుని సన్నిధిలో ఉండడం అంటే ఏమిటి అన్న విషయాన్ని మీకు బోధించడం జరిగింది.
ఎవరైతే దేవుని నిత్యం ప్రార్థన చేస్తూ మెలకువతో ఉంటారో, ప్రతి ఒక్కరు కూడా విజ్ఞాపన చేస్తూ ప్రార్థన చేస్తూ ఆయన చిత్తపరంగా నడుస్తూ ప్రియులారా ఉంటారో, నిత్యం మెలకువతో ఉంటారో వారికి మాత్రం ఇలాంటి ఒక ప్రత్యక్షత వారికి లభిస్తూ ఉంది. అంటే వారు మాత్రమే ప్రియమైన పిల్లారా యొక్క మధ్యవర్తిత్వం వహించగలరు. అది మన బాధ్యత. నేను కాదని అనడానికి వీల్లేదు. ఎందుకంటే కొత్త నిబంధన ప్రకారము యేసు క్రీస్తునందు ఆయన రక్తం ద్వారా కడగబడిన ప్రతి ఒక్కరు కూడా యాజకులైన సంగతి మర్చిపోకూడదు. యాజకునికి ఒక పరిచర్య ఏంటంటే మధ్యవర్తిత్వము. దీని గురించి దీనికి ముందు మనం నేర్చుకున్నాం. యాజకుడు వెళ్ళి పరిశుద్ధ స్థలంలో నిలబడి ఆ ధూపవేదిక దగ్గర ఏం చేస్తాడు? నిత్యం వారి కొరకు ధూపం వేయాలి. ప్రియమైన పిల్ల ప్రేస్ గాడ్, అక్కడ ఎలేజా ధూపం వేస్తుంటాడు. అది మధ్యవర్తిత్వానికి సాదృశ్యంగా ఉంది. పరిస్థలానికి అతి పరిస్థలానికి మధ్యలో ఉన్నటువంటి తెర దగ్గర ధూపవేదిక ఉంటుంది, బంగారు ధూపవేదిక ఉంటుంది. అక్కడ నిలబడి ఏం చేయాలి? యాజకుడు ఏం చేయాలి? ఎవరైతే తన ఎద్దకు వచ్చారో వారి కొరకు ఏం చేయాలి? ధూపం వేసి ఏం చేయాలి తెలుసా? ప్రియమైన బిడ్డలారా, మధ్యవర్తి వహించవలసిన వాడై ఉన్నారు. అవసరమైతే వారి యొక్క పాపాలు భరించడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఈ విషయాన్ని బాగా అర్థం. ప్రభా, ఆ పాపం ఆయన మీద మోపకయ్యా, క్షమించయ్యా ప్రభా, పాపం నాదిగా ఎంచు, వారిని క్షమించు అని కూడా ఏం చేయాలి? ప్రార్థించే వారిగా ఉండాలి. బహుశా నువ్వు ఇంటికి విషయం కావచ్చు, నీ చుట్టుపక్కల వారి కొరకు కావచ్చు, సంఘ విశ్వాసుల కొరకు కావచ్చు, నశించిపోతున్న ఆత్మలు ఎవరైనా సరే ప్రియులారా, వారి రక్షణ కొరకు వారి సహాయం కొరకు ఏం చేయాలి? నువ్వు విజ్ఞాపన చేయవలసిన వారవై ఉన్న సంగతి మర్చిపోకూడదు. అర్థమైందండి? వారి మధ్య నిలబడవలసిన వారని విన్నాం. కానీ చూడండి, యేసు ప్రభు ఏం చేస్తున్నాడు చేస్తా ప్రియమైన బిల్లారా? యేసు ప్రభు సైతము కూడా పేతురు కొరకు ఏం చేస్తున్నాడు? ఆ విజ్ఞాపన చేస్తున్నాడే, మధ్యవర్తి వహిస్తున్నాడు. చూడండి కావాలంటే ప్రియమైన బిల్లారా, చూడండి లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకునెను గాని నీ నమ్మిక తప్పిపోకునున్నట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచమని చెప్పాను.
ఇక్కడ ప్రభువైన యేసు క్రీస్తు పేతురు నిమిత్తమై వేడుకున్నట్టుగా చూస్తున్నాం. అంతే, దాని అర్థం ఏంటిది? అయ్యా ఈ పేతురుని జ్ఞాపకం చేసుకోండి, ఇతను తప్పిపోతాడు ప్రభా. ఎందుకంటే దేవుడికి యేసు ప్రభు తెలుసు, ఈ శరీరధారికి ఉన్నప్పుడు ఏం చేస్తాడు? అందుకే నిత్యము ప్రార్థించేవాడు, పెందల కానే వెళ్ళి ఏం చేసి ప్రార్థించేవాడు. అలాగే వాక్యం అంతా చెప్పిన తర్వాత అర్ధరాత్రి వరకు ఏం చేస్తాడు? వెళ్ళి ప్రార్థించేటువంటి వాడు. ఈ విషయం అర్థం అవుతుందండి. యేసయ్యకు బాగా తెలుసు, పేతురు పెద్ద పెద్ద మాటలు చెప్పినప్పటికీ ఆయన ఎలాంటి శోధన ఎదుర్కోబోతున్నాడో, ప్రియమైన పిల్లారా ఎలా తప్పిపోతాడో, ప్రియులారా యేసు ఎరిగిన వాడుగా ఉండి అతని పక్షమును ఏం చేస్తున్నాడు? మొర పెడుతున్నాడు, వేడుకుంటున్నాడు. వేడుకు అర్థమేంటిది? అయ్యా దయ చూపించు. అబ్రహాం ఎలా వేడుకున్నాడు? అయ్యా దయ చూపించు, అతను బలహీనుడు అయ్యా, అతని మనసు మంచిది, అయినా వాడు బలహీనుడు, క్షమించు, అతను నశించిపోకూడదు, అతను మన్నించు, అతన్ని తిరిగి ఏం చేయి, నీ వైపు తిప్పబడాలి, తిరిగి నీలో అతన్ని స్థిరపరచబడాలి అని తండ్రికి ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు, వేడుకుంటున్నాడు. అర్థమవుతుంది. అందుకే పేతురు అన్నాడు, ఈ గురించి ఏం చేస్తున్నాడు? వేడుకున్నాను కాబట్టి నీ హృదయం తిరిగిన తర్వాత, అంటే ఏమన్నాడు, నువ్వు నిత్యముగా తిరుగుతావు, మళ్ళీ పశ్చాత్తాపడతావు, ఎందుకంటే నీ కొరకు ఏం చేస్తాను? వేడుకున్నాను. అలాగే ప్రియుల, ఎవరైనా పాపంలో పడిపోయినప్పుడు, దేవుని విసరించినప్పుడు వాళ్ళ కొరకు ఏం చేయాలి మనము? వాళ్ళు నేరం మోపడం కాదు. మనం చాలా మంది ఏంటంటే ఈజీగా నేరం మోపడం మంచిగా అలవాటు అండి. ఎవరు తప్పు చేయగానే పలానా వాళ్ళు తప్పు చేసేసాడు, పాపం చేసేసాడు, తప్పిపోయాడు, అది చేశాడు, ఇలా చేయొచ్చునా, అట్లా ఇట్లా అని ఎన్నెన్నో మాటలు మాట్లాడతాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అది ఏ స్వభావం తెలుసా? సాతాను యొక్క స్వభావం. సాతాను ఏం చేస్తుంటాడు తెలుసా? ఎప్పుడు కూడా ఎవడికి ఎవరు తప్పు దొరుకుతుందా, నేరం మోపుదామా అని చూస్తుంటాడు. అందుకే వాడి పేరు ఏంటంట? అపవాది. ఎప్పుడు అపవాదం చెప్తూ ఉంటాడు. అర్థమవుతుందండి? కానీ దైవ బిడ్డలమైతే, దైవిక స్వభావం కలిగిన మనము ఒక వ్యక్తి తప్పిపోయినప్పుడు, పడిపోయినప్పుడు వారి కొరకు ఏం చేయాలి తెలుసా? ప్రభువా, సహోదరుడు ప్రభువా, నాతో పాటు ఉన్నటువంటి వాడు, మేమందరం కలిసి నీ పరిశుద్ధ బలంలో పాలుపుచ్చుకున్నటువంటి వారము, ఈ దినం తప్పిపోయాడు నాయన, కనికరించిన ఆయన, దయ చూపించిన ఆయన, అతన్ని క్షమించిన ఆయన, తిరిగి నీ తట్టు తీసుకురా నాయన. ఏం చేయాలి ఆయన దగ్గర? కన్నీటితో విరిగి నలిగిన మనసు ఏం చేయాలి ప్రియమైన బిడ్డలారా? బతిమాడటం. అతను క్షమించు, అతని మీద అతను నేరంగా నేరం అతని మీద మోపొద్దు. కాబట్టి ఆ శిక్ష నేను భరిస్తా కావాలంటే.
అతను రక్షించు ప్రభా, నీ దగ్గర తిప్పు ప్రభా అని ఏం చేయడం, దేవుని దగ్గర ప్రార్థించడం. ఒకవేళ పేతురు తప్పు చేశాడని, ప్రియమైన బిల్లారా, పాపం చేశాడని యేసయ్య వదిలిపెట్టుంటే ఇదిన ఆయన ప్రియులారా ఆయన ద్వారా జరిగిన పరిచర్య ప్రియమైన బిల్లారా మనం చూసేవారం కాదు. అలాగే ఆదాం తప్పు చేసినప్పుడు ఆదాం వదిలిపెట్టిస్తే ఇంత సంతతి వచ్చేది కాదు. అలా యేసు ప్రభు వచ్చేవాడు కాదు, ఈ చరిత్ర ఉండేటుంది కాదు, అది ఇంకో రకంగా ఉండేదేమో మనకు తెలియదు ప్రియమైన బిల్లారా. కాబట్టి విశ్వాసులే మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. విజ్ఞాపన చేయడం, దేవుని సన్నిధిలో ఏం చేయడం, మధ్యవర్తిత్వం అనుభవించడం, మధ్యవర్తి మధ్యత్వము చేయటము ఏం చేయాలి, నేర్చుకోవాలి. అర్థమైందండి? మధ్యవర్తిత్వం చేయడం నేర్చుకోవాలి. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకే చెప్తున్నాడు పేతురు నిమిత్తం ఏం చేయాలి, యేసు ప్రభు విజ్ఞాపన చేస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకంలో ఉండి తండ్రి కుడి పక్కన ఏం చేస్తున్నాడు? ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అండి, మధ్యవర్తి వహిస్తున్నాడు తండ్రి దగ్గర తన రక్తం, ప్రభు వీరి కొరకే కదా, ఇతని కొరకే కదా రక్తం చిందించాడు, దయచేసి క్షమించయ్యా, కృప చూపించు, తిరిగి లేవనెత్తు, ఇతని పాపాన్ని క్షమించు, నిర్దోషిగా తీర్చు అని ఏం చేస్తున్నాడు ప్రియమైన పిల్లలారా? విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ఈ దినం మనం ఎంతో ఎన్నో రీతులుగా తప్పిపోయినప్పటికీ, పడిపోయినప్పటికీ, బహుశా పైకి మనం ఎంతో భక్తి పరులుగా, నీతిమంతులుగా మంచి కనబడొచ్చేమో, కానీ వ్యక్తిగతంగా పర్సనల్గా దేవునితో మనం పోల్చుకొని చూసినప్పుడు మన జీవితంలో ఎన్నో పొరపాట్లు, ఎన్నో తప్పిపోయినటువంటి జీవితాలు, ఎన్నో విరోధమైన కార్యాలు మనలో కనబడుతూ ఉంది ఎవరికి వారు పరిశీలన చేసుకున్నప్పుడు. ప్రియ సహోదరి సహోదర, ఈ విషయాన్ని ఏ మాత్రం కూడా మర్చిపోకూడదు. అందుకనే దేవునితో నిలబడిన మనము ప్రియులారా విజ్ఞాపన చేయటం లేకుండా మధ్యవర్తిత్వం వహించడం నేర్చుకోవాలి. ఉదాహరణకి